మోహన్ బాబు, మోహన్ బాబు జర్నలిస్టుపై దాడిని, జర్నలిస్టుపై దాడిని, మోహన్ బాబు. మొన్నటి రోజున మోహన్ బాబు గారు జర్నలిస్టులపై చేసిన దాడిని ఎన్యూజేఐ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఖండిస్తున్నాం. మీడియా మిత్రులకు కవరేజ్ వెళ్ళగా వారిని ఎటువంటి తిట్టుకుంటూ కొట్టుకుంటూ చేసిన దాడిని మా యూనియన్ తరఫున అందరం ఖండిస్తున్నాం. ఇలాంటి ఫ్యూచర్లో కూడా జరగకుండా తక్షణమే పోలీసు వాళ్ళు మోహన్ బాబును అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మోహన్ బాబు, మోహన్ బాబు.
సినీ నటుడు మోహన్ బాబు మా మీడియా ప్రతినిధిపై దురుసుగా ప్రవర్తించి మైకు లాక్కోవడమే కాకుండా మాటల పరంగా కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన మోహన్ బాబుపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎన్యూజేఐ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు చేయడం సరికాదని, ప్రభుత్వమే జర్నలిస్టుపై ఇలాంటి చర్యలు జరగకుండా జర్నలిస్టులకు తగిన భద్రత కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.